Chiranjeevi back to back block busters ని లోడ్ చేయబోతున్నారు. క్రేజీ దర్శకులతో ఆయన సినిమాలు చేయబోతున్నారు. బాలయ్య మాదిరిగానే సీనియర్లని పక్కన పెట్టి యంగ్ డైరెక్టర్లతో సినిమాలు చేస్తున్నారు. తనలోని వింటేజ్ ని చూపించబోతున్నారు. ప్రస్తుతం ఆయన చేస్తున్న సినిమాల్లో చాలా వరకు వింటేజ్ చిరంజీవిలా కనిపించేలా రూపొందుతున్న చిత్రాలే కావటం విశేషం. ఇదిలా ఉంటే ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న సోషియో ఫ్యాంటసీ మూవీ విశ్వంభర ఈ సమ్మర్లో విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ సినిమాతోనూ జగదేక వీరుడు అతిలోక సుందరి లుక్ ని తలపించబోతున్నారు చిరు. అనంతరం శ్రీకాంత్ ఓదెలే మూవీ పూర్తి యాక్షన్ ప్రధానంగా ఉండబోతుందట. తన ఏజ్ కి తగ్గ రోల్ ఉంటుందని, ఇందులో హీరోయిన్ ఉండదని సమాచారం. ఇక నెక్స్ట్ అనిల్ రావిపూడి మూవీ ఉంటుంది. ఇది ఈ ద్వితీయార్థంలో ప్రారంభం కానుంది. వచ్చే సంక్రాంతి టార్గెట్ చేసి ఈ మూవీని రూపొందించాలని అనిల్ రావిపూడి ప్లాన్ చేస్తున్నారు. ఇదే విషయాన్ని వెల్లడించారు. తన మార్క్ ఎంటర్టైన్మెంట్ తో సినిమా చేస్తే అది సంక్రాంతికి వస్తే ఏ రేంజ్ లో హిట్ అవుతుందో ఇటీవల వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా నిరూపించింది. ఇది ఏకంగా 300 కోట్లు వసూలు చేస్తుంది. ఇప్పుడు చిరంజీవితో ఘరానా మొగుడు, గ్యాంగ్ లీడర్ లాంటి సినిమాని తెరకెక్కించేందుకు ప్లాన్ చేస్తున్నారు అనిల్. చిరులోని పూర్తి ఎంటర్టైన్మెంట్ ని చూపిస్తే ఎలా ఉంటుందో ఈ చిత్రంలో చూపించాలనుకుంటున్నారు అనిల్ రావిపూడి. ఆ యాంగిల్లోనే స్క్రిప్ట్ రెడీ చేస్తున్నారట. ఈ మూవీ అనంతరం మరో బ్లాక్ బస్టర్ కాంబోని రిపీట్ చేయబోతున్నారు. 2 ఏళ్ల క్రితం బాబీతో చేసిన Waltair Veerayya movie biggest blockbuster అయింది. ఇప్పుడు దాన్ని మించిన మూవీ చేసేందుకు రెడీ అవుతున్నారు. అయితే ఈ సినిమాకి అద్రిపోయే టైటిల్ అనుకుంటున్నారట. poonakaalu loading అనే టైటిల్ ని పరిశీలిస్తున్నారట. ఈ మూవీని నిర్మించబోతున్న మైత్రి మూవీ మేకర్స్ ఈ టైటిల్ ని ఫిల్మ్ ఛాంబర్ లో రిజిస్టర్ చేయించారట. అది చిరు కోసమే అని తెలుస్తోంది. ఎందుకంటే వాల్తేరు వీరయ్యలో poonakaalu loading పేరుతో పాట ఉంటుంది. అది బాగా ఆదరణ పొందింది కాబట్టి అదే టైటిల్ ని బాబీ చిరువుల సినిమాకి పెట్టబోతున్నారని సమాచారం. ఈ మూవీని మైత్రి మూవీ మేకర్స్ తో కలిసి చిరు కూతురు సుష్మిత కొణిదెల నిర్మించబోతున్నారట.